Praise the lord. జనవరి పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, తండ్రి అయిన యెహోవా సృష్టించిన ఈ సృష్టి వివిధ దేశములుగా విభాగింపబడి వివిధ జన సమూహాలుగా వాటిలో నివసిస్తున్నవి. ఆ జన సమూహాల సముదాయంలో కుటుంబాలుగా ఉన్న వాటిలో ఒక బంధంతో దేవుడు ఈ భూమి మీదకి మనల్ని పంపి ఉన్నాడు. ఈ దేశంలో మనం జన్మించినది దేవుని యొక్క సంకల్పం చొప్పుననే. ఈ మంచి దేశంలో పుట్టించిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ విధముగా ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మనకు తెలియజేస్తుంది. నిజమే కదా, ఎంతో సామరస్యత, విభిన్న జాతుల సంస్కృతుల గల దేశం మన భారతదేశం. మన దేశము అన్నిటికన్నా మిన్నగా ఉండాలని మనం ఎల్లప్పుడూ ప్రార్థనలు చేస్తూ ఉండాలి. ఎందరో భక్తులు, బోధకులు, ప్రవక్తలు దేశ శ్రేయస్సు కొరకు నిరంతరం ప్రార్థనలు చేస్తూనే ఉంటారు. ఆ ప్రార్థనలే మన దేశంను, మనల్ని నిరంతరం రక్షణ కంచెగా ఉండి కాపాడుచున్నవి. ఇతర దేశములకు కొన్ని పరిస్థితుల రీత్యా మనం వెళ్ళవలసి రావచ్చును. ఆ దేశంలో నివసించు వారముగా వెళ్ళిన దేశం కొరకును, ఇక్కడ పాలకుల కొరకు, పనిచేస్తున్న యజమానుల కొరకు ప్రార్థించాలి. అంతేకాక మన మాతృదేశమును మరవకుండా దేశంలోని మన కుటుంబ సభ్యులు క్షేమంగా దేవుని కాపుదలలో కంచి వేయబడాలని తప్పక ప్రార్థనలు చేసుకుంటూ ఉంటే కాపాడువాడు మన మంచి కాపరైన యేసయ్య. అట్టి ప్రార్థనలతో నిరంతరము దేవుని సన్నిధిలో మోకరిల్లి చేయగలిగే ధన్యతను దేవాది దేవుడు మనం ఎల్లరికూ దయచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.